చేస్తున్నాను, ప్రతినిత్యం వంటలు చేస్తున్నాను, ప్రతినిత్యం దేవుని సువార్తలో నేను సౌండ్ సిస్టమ్ బిగిస్తున్నాను, వాయిద్యాలు వాయిస్తున్నాను, పాట పాడుతున్నాను అని అందరూ అనుకుంటారు. కానీ మీ దగ్గర లేనిది ఏంది? మీ దగ్గర లేనిది ఏంది? బాప్తిసం అనేది లేనిది. నీవు బాప్తిసం లేకుండా, నీవు బాప్తిసం లేకుండా నీవు ఏమి చేసినా కూడా, ఏమంటున్నాడు దేవుడు? ఏమి చేసినా కూడా వ్యర్థమే. సంగీతంలో నువ్వు గాన కోకిలవి, బైబిల్ చదవడంలో నీ అంతటా వాళ్ళు లేరు, దేవుని సన్నిధిలో శుభ్రం పరిచేవాడు నీకన్నా గొప్ప వాళ్ళు లేరు, దేవుని సౌండ్ని ఆపరేటింగ్ చేయడంలో నీకన్నా గొప్ప వాళ్ళు లేరు. కానీ అన్ని ఉన్నా కూడా బాప్తిసం లేకుండా నీవేమి చేసినా కూడా వ్యర్థమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏమనుకుంటాం? అయ్యో, బాప్తిసం అంటే ఇంకా సమయం ఉంది, బాప్తిసం.